కొట్టు.
10 రూపాయలు
ఇట్లా ఈ ఆవ గోమాత, గోమాతను పెట్టుకొని మీరు తినుకుంటా ఏమేమి చేస్తారు?
ఇవే చేస్తాం.
ఏం ఆడుకుంటారు? సంక్రాంతి పండుగకు ఎట్లా?
ఇక ఆడలను బతిమాలుతాం.
ఏదో కడుపు పొట్ట. నీ పేరేం పేరు?
సాయిలు.
ఏ ఊరు మీది?
సోమకపేట, గంగెల మల్లయ్య. తండ్రి పేరు మల్లయ్య.
నీ పేరు చెప్తాను.
సాయిలు పేరు, సాయిలు నా పేరు. తండ్రి గిట్ట ఉండాలి కదా. చేయకపోయినాక రేపు పొద్దుగాల కలుస్తా.
ఆగు, మాట్లాడతాను.
చెప్పు. ఇంకా ఏం చెప్పు?
ఇంకా మీరు సంక్రాంతి పండుగ అప్పుడు, భోగి పండుగ అప్పుడు గంగిరెద్దులను ఊరేగిస్తారని ఒక
భోగి పండుగ గిట్నే ఆడుకుంటాం ఇక. భోగి పండుగ రోజు. భోగి పండుగ రోజు కూడా గిట్లనే ఆడుకుంటాం.
సరే, సరే, సరే.
భోగి పండుగ రోజు ఎప్పుడు మా కష్టం తప్పుతలేదు. మా కష్టం తప్పుతలేదు. పెద్ద పెద్ద విలేకరులు ఉండ్రు కానీ ఒకడు ఒక రూపాయి పని.